జై మార్కండేయ.
నమో నమో మార్కండేయ యతివర్య.
ఈరోజు పంచాంగం బుధవారం 17 సెప్టెంబర్ 2025, కలియుగం 5126, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం 6 గంటల 7 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటల 13 నిమిషములకు. తిథి ఏకాదశి, రాత్రి 11 గంటల 42 నిమిషం వరకు. తదుపరి ద్వాదశి. వారం సౌమ్యవారము. నక్షత్రం పునర్వసు, ఉదయం 6 గంటల 23 నిమిషం వరకు. తదుపరి పుష్యమి. యోగం పరిగ, రాత్రి 10 గంటల 50 నిమిషముల వరకు. తదుపరి శివ. కరణం భవ, మధ్యాహ్నం 12 గంటల వరకు. తదుపరి బాలవ, రాత్రి 11 గంటల 42 నిమిషముల వరకు. తదుపరి కౌలవ. వర్జ్యం మధ్యాహ్నం 2 గంటల 28 నిమిషం నుండి సాయంత్రం 4 గంటల 4 నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం 11 గంటల 46 నిమిషం నుండి మధ్యాహ్నం 12 గంటల 34 నిమిషముల వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల 10 నిమిషం నుండి మధ్యాహ్నం 1 గంట 41 నిమిషం వరకు. యమగంట ఉదయం 7 గంటల 38 నిమిషం నుండి ఉదయం 9 గంటల 9 నిమిషముల వరకు. గుళికాకాలం ఉదయం 10 గంటల 39 నిమిషం నుండి మధ్యాహ్నం 12 గంటల 10 నిమిషముల వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 4 గంటల 31 నిమిషం నుండి తెల్లవారుజామున 5 గంటల 19 నిమిషం వరకు. అమృత ఘడియలు రాత్రి 12 గంటల 6 నిమిషం నుండి రాత్రి 1 గంట 42 నిమిషం వరకు. అభిజిత్ ముహూర్తం ఈ రోజు లేదు. ఈరోజు రాశి ఫలాలు. బుధవారం 17 సెప్టెంబర్ 2025. మేషరాశి. నూతన పనులకు శ్రీకారం చుడతారు. మిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆప్తుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. వ్యాపార ఉద్యోగాలలో అనుకూల వాతావరణం ఉంటుంది. వృషభ రాశి. చేపట్టిన పనులు ఆశాజనకంగా సాగుతాయి. నూతన పనులకు శ్రీకారం చుడతారు. కుటుంబ సభ్యులతో శుభకార్యాలకు హాజరవుతారు. స్థిరాస్తి వివాదాల పరిష్కారం దిశగా సాగుతాయి. నూతన వాహన యోగం ఉన్నది. వ్యాపార ఉద్యోగాల్లో సమస్యలు అధిగమించి ముందుకు సాగుతారు. మిథున రాశి. ముఖ్యమైన వ్యవహారాలలో ఆటంకాలు తప్పవు. వ్యాపారాలలో వ్యయ ప్రయాసాలు అధికమవుతాయి. ఆకస్మిక ప్రయాణ సూచనలున్నవి. అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. ఇంటా బయట ఒత్తిడులు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగాలు నిరుత్సాహపరుస్తాయి. కర్కాటక రాశి. ముఖ్యమైన పనులు వాయిదా వేయడం మంచిది. వృత్తి వ్యాపారాల్లో శ్రమ పడ్డా ఫలితం కనిపించదు. సోదరులతో ఆస్తి వివాదాలు కలుగుతాయి. మానసిక ప్రశాంతతకు పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. నిరుద్యోగ ప్రయత్నాలు మందగిస్తాయి. సింహరాశి. ఇంటా బయట నూతన విషయాలు తెలుసుకుంటారు. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అందుతాయి. చేపట్టిన వ్యవహారాలు సాఫీగా సాగుతాయి. దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాలు ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందుతాయి. కన్యారాశి. చిన్ననాటి మిత్రులను కలుసుకుని కష్టసుఖాలు చర్చిస్తారు. నూతన వాహన యోగం ఉన్నది. దీర్ఘకాలిక వివాదాల నుండి బయటపడతారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగులకు పదోన్నతులు పెరుగుతాయి.
తులారాశి. ఆర్థిక ఇబ్బందులు చికాకులు పరుస్తాయి. నూతన రుణయత్నాలు అనుకూలించవు. కుటుంబ వ్యవహారాలలో ఆలోచనలు స్థిరంగా ఉండవు. చేపట్టిన పనుల్లో ఆటంకాలు తప్పవు. దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. వ్యాపార ఉద్యోగాలు నిరాశను పరుస్తాయి. వృశ్చిక రాశి. ఆదాయానికి మించి ఖర్చులు పెరుగుతాయి. దూర ప్రయాణాలలో వాహన ఇబ్బందులు ఉంటాయి. కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంపై అప్రమత్తంగా వ్యవహరించాలి. చేపట్టిన పనుల్లో జాప్యం కలుగుతుంది. వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. ఉద్యోగులకు స్నాన చరణాలు తప్పవు. ధనస్సు రాశి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సంతాన, విద్యా, ఉద్యోగ విషయాలలో శుభవార్తలు వింటారు. మిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. రాజకీయ వర్గాల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. వ్యాపారాలు, ఉద్యోగాలలో మరింత అనుకూలత వాతావరణం ఉంటుంది. మకర రాశి. కుటుంబ సభ్యులు చికాకులు పరుస్తాయి. చేపట్టిన పనుల్లో ఆటంకాలు తప్పవు. ఆర్థిక పరంగా ఆందోళన పరిస్థితులు ఉంటాయి. ప్రయాణాలలో ఆకస్మిక మార్పులు చోటు చేసుకుంటాయి. ఆరోగ్య విషయాల్లో వైద్య సంప్రదింపులు చేయవలసి వస్తుంది. ఉద్యోగాలలో అధికారులతో సమస్యలు తప్పవు. కుంభరాశి. గృహముల శుభకార్యములు నిర్వహిస్తారు. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది. ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవుతాయి. వ్యాపారాలలో ఆశించిన లాభాలు అందుకుంటారు. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఉద్యోగులకు ఉన్నత పదవులు పొందుతారు. మీనరాశి. ముఖ్యమైన వ్యవహారాల్లో ఆటంకాలు కలుగుతాయి. అనుకోని ప్రయాణాలు చేయవలసి వస్తుంది. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు కలుగుతాయి. వృత్తి వ్యాపారాలు ముందుగా సాగక నిరాశపరుస్తాయి. నిరుద్యోగులకు రావాల్సిన అవకాశాలు త్వరలో చేరుతాయి. ఈరోజు పండుగలలో ఏకాదశి, కన్యా సంక్రాంతి, విశ్వకర్మ జయంతి. శైవులు పరమేశ్వరుడికి ప్రతి మాసములో మాస శివరాత్రి జరుపుకున్నట్లుగా వైష్ణవులు మహావిష్ణువుకి ఏకాదశులు జరుపు. ఈ మాసములో అందున పితృపక్షంలో వచ్చే ఏకాదశిని ఇందిరా ఏకాదశి అంటారు. పితృపక్షంలో వచ్చే ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే పూర్వీకులు అనుభవిస్తున్న బాధల నుండి విముక్తి పొంది స్వర్గానికి వెళతారు. పద్మపురాణంలో ఇందిరా ఏకాదశి గురించి ఉంది. ఇంద్రసేన మహారాజు ఒకప్పుడు నారద మహర్షి మార్గదర్శకత్వంలో ఇందిరా ఏకాదశిని ఆచరించి తన పూర్వీకులకు విముక్తి కలిగించాడు. సూర్యుడు ప్రతి నెల ఒక్కొక్క రాశిలో ప్రవేశిస్తూ ఉంటాడు. సూర్యుడు భాద్రపద మాసంలో కన్యా రాశిలో ప్రవేశించనున్న శుభ సందర్భాన్ని కన్యా సంక్రాంతి అని అంటాము. సూర్యారాధన ఇలా చేయాలి. కన్యా సంక్రమణం రోజున ఒక రాగి పాత్రలో నిండుగా నీరు తీసుకుని అందులో ఎర్రని పువ్వులు, అక్షంతలు వేసి సూర్యునికి ఆజ్యం ఇవ్వాలి. 12 సార్లు సూర్య నమస్కారాలు చేయాలి. ఆదిత్య హృదయ పారాయణం చేయాలి. సూర్యునికి పాయస అన్నం నివేదించాలి. ఈ రోజున దాన ధర్మాలు, జపం చేయడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. మీరు తలపట్టిన ప్రయత్నాలన్నింటిలో విజయం సాధిస్తారు. సూర్య భగవానుని పూజించడం వల్ల కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కృష్ణుడు పరిపాలించిన పవిత్రమైన ద్వారకా నగరాన్ని, పాండవుల కోసం ఇంద్రప్రస్థ రాజధానిని నిర్మించడంతో పాటు విష్ణువు యొక్క సుదర్శన చక్రాన్ని, శివుని యొక్క త్రిశూలాన్ని మరియు కార్తికేయుని ఈటెని వంటి దేవతల కోసం అనేక అద్భుతమైన ఆయుధాలను నిర్మించిన ఘనత ఆయనకు దక్కుతుంది. యాంత్రిక శాస్త్రం మరియు వాస్తుశిల్పం యొక్క స్థాపత్య వేదాన్ని కూడా ఆయన రచించారు.
చతుర్ముఖుడైన విశ్వకర్మ కిరీటాన్ని సువర్ణభరణాలతో 8 చేతులు, ఒక చేతిలో నీటి బిందె, ఒక చేతిలో పుస్తకం, ఒక చేత ఉచ్చు, మిగిలిన చేతుల్లో వివిధ ఆయుధాలని పనిముట్లను కలిగి ఉంటారు. విశ్వకర్మకు 5 కుమారులు. ఒకరు శిల్పులు, మరొకరు స్వర్ణకారులు, మూడో వారు వడ్రంగి, నాలుగో వారు కంచరి, ఐదో వారు కమ్మరి వృత్తులు చేస్తున్నారు.
జయ మార్కండేయ జయ జయ మార్కండేయ, శుభములనొసగే తండ్రి, శుభములనొసగే దేవ, శుభములు కోరుమయ స్వామి, విజయములు సగుమయ.